నమస్తే. ఇవన్నీ కెంపులు పచ్చల పాత కొత్త నెక్లెస్లు అండి. ఇది చాలా పాతది. ఇవి మనకి ఇరవై గ్రాముల నుంచే స్టార్టింగ్ ఉంటాయి. మీ అందరికీ తెలుసు పాత కెంపులు పచ్చలు చేయించుకున్న వాళ్ళకి. ఇది లేటెస్ట్ మోడలే చూడండి ఎంత నైస్గా ఉందో డిజైను. తక్కువ బంగారం కూడా పడుతుంది. ఇవి కూడా గత పది సంవత్సరాల్లో చేయించుకున్నవి అనమాట. ఇవి మరీ అంత పాతవేం కాదు. హారం అయితే మనకి నలభై గ్రాముల నుంచి అరవై గ్రాముల వరకు పడుతుంది. ఇంకా తక్కువలో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మినీ హారం కూడా మనకి ఒక ముప్పై ఐదు గ్రాముల్లో చేయించుకోవచ్చు. నెక్లెస్ అయితే మనం ఎంచుకున్న డిజైన్ని బట్టి ఉంటుంది. మనం స్టార్టింగు ఇరవై గ్రాములు విత్ ఇయర్ రింగ్స్తో ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రెండు పాత డిజైన్సేనండి. వీటికి బ్యాంగిల్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇంకొక ఐడియా అండి, చాలామంది ఫస్ట్ నెక్లెస్ కానీ ఇయర్ రింగ్స్ చేయించుకుంటారు. కొంతమంది ఎలా అంటే ఫస్ట్ ఇయర్ రింగ్స్ చేయించుకున్న తర్వాత దానికి నెక్లెస్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఒక బ్యాంగిలు, తర్వాత ఇంకొక బ్యాంగిలు, అలా రెండు బ్యాంగిల్స్ రెండు వేరువేరు టయాల్లో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా మనం ఎంచుకున్న ప్లాన్ని బట్టి ఉంటుందండి. ఇది చూడండి, ఇది అడ్డిగా నెక్లెస్కి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ లాకెట్ చూడండి. ఇవైతే మనకి టెన్ గ్రామ్స్ నుంచి దగ్గర దగ్గరగా ఎయిటీన్ గ్రామ్స్ వరకు పడతాయి. పెద్ద పెద్ద నెక్లెస్లు అంటే పెద్ద పెద్ద లాకెట్స్ కాబట్టి ఇవి. నేను చెప్పాను కదండి, సెట్ లాగా చేయించుకోవడానికి మన దగ్గర ఒకేసారి బడ్జెట్ లేకపోయినా విడివిడిగా కూడా చేయించుకోవచ్చండి. అలా చేయించుకొని కొంచెం చిన్న చిన్న మార్పులున్నా కూడా ఒక సెట్ లాగా కనిపిస్తాయండి వేసుకుంటే మాత్రం. ఎందుకంటే ఎక్కువ మనకి స్టోన్స్ హైలైట్ అవుతాయి కాబట్టి ఇక్కడ. ఇది కూడా చూడండి, ఒక లేటెస్ట్ మోడలు. అండ్ ఇది గత పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇది ఒక ఈ డిజైన్ చూసి ఇద్దరు ముగ్గురు చేయించుకున్నారండి, చాలా సింపుల్గా ఉంది అని. ఈ డిజైన్ కూడా మీరు చూసే ఉంటారు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇది ట్రెండింగ్లో ఉంది అండ్ ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంది. ఇదైతే లేటెస్ట్, ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇది చేయించుకుంటున్నారు. ఈ ప్యాటర్న్ వస్తూ ఉంది. ఇది చూడండి, ఆ లాకెట్ నల్లబూసల కోసం చేయించారనమాట. నల్లబూసలు అటు ఇటు ఏర్పాటు చేయడానికి పెళ్లి కూతురికి ఈ నెక్లెస్ వాళ్ళు పెట్టడం కోసం అన్కట్ డైమండ్స్ అండ్ రూబీస్తో. మీరు చూసే ఉంటారు చాలామంది అన్కట్ డైమండ్స్ అండ్ రూబీస్తో ఇయర్ రింగ్స్ గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి బాగా చేయించుకున్నారు. అవైతే చాలా ట్రెండింగ్ అండి, ఇప్పటికి కూడా పెట్టుకుంటున్నారు, ఫంక్షన్స్లో చూస్తూ ఉన్నాను. ఇది పాత మోడలేనండి, గత పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే వెయిట్తో ఉన్నాయండి, కొంచెం ఒక రెండు గ్రాములు ఐదు గ్రాములు అటు ఇటుగా. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు.
ఇది కూడా చూడండి, ఇవి కూడా మనకి ఒక థర్టీ గ్రామ్స్ వరకు విత్ ఇయర్ రింగ్స్ పడుతూ ఉంటాయి. ఇది ఒక పాత మోడల్ అండి, అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం చేయించుకున్న మోడలు. ఇది లేటెస్ట్ మోడలు. Thank you.